దుర్గా భవాని మింటెక్ రేష్మిల్ అధినేత గౌరవనీయులు పిల్లల రామకృష్ణ బ్రదర్స్ వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. రావాల ఈలలు కేకలు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాలలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి.
ఆరో బహుమతి రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగంలో ఆరో బహుమతి 10,000 రూపాయలు ప్రకటించినటువంటి దాత మాదన్న గారి సన్నప్రాజు గారి కుమారుడు గౌరవ చంద్రశేఖర్ గారు దయచేసి ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామన్నా. మాదన్న గారి సన్నప్రాజు గారి కుమారుడు చంద్రశేఖర్ గారు దయచేసి ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రావాలా?
లైన్ పూర్తిగా టచ్ అవ్వాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో తసిల ఆదిరెడ్డి గారండి, బూదేడు గ్రామం, గార్లదిన్నె mandal, అనంతపురం జిల్లా కంబైన్ కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె mandal, అనంతపురం జిల్లా వారి జత డ్రాలో 4వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ దుర్గా భవానీ మిల్టెక్ రేష్మల అధినేత గౌరవనీయులు పెద్దలు పిల్లల రామకృష్ణ గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. కూర్చో.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో 5వ జత వారు శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. డ్రాలో 5వ జతగా మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. సమయం అండి మీకు ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. ఆఖరి 4 నిమిషాలండి.
అదేవిధంగా తలారి నారాయణ కొండూరు వాస్తవ్యులు 2000 రూపాయల దాత, మీరు కూడా లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ఇచ్చినటువంటి దాతలంతా కూడా సగర్వంగా ఆహ్వానిస్తున్నామన్నా, కనిపించిన వాళ్ళు మాత్రమే పేర్లు పిలుస్తున్నాం మేము. మళ్ళా మమ్మల్ని పిలిచలేకపోతుంది. దయచేసి మీరు ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైతే భాగస్వాములు అవుతున్నారో వారంతా కూడా లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని దయచేసి సహకరించి ఈ యొక్క కార్యక్రమంలో ఎవరెవరు భాగస్వాములు అయ్యారో వారంతా కూడా లోపలికి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా 14 రౌండ్లు పూర్తి చేసి 15వ రౌండ్లో 166 అడుగుల దూరం, 166 అడుగుల కంకుల దూరాన్ని లాగాల. వెళ్తున్న రౌండ్ 12వ రౌండ్. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కేవలం 15 సెకండ్లు మాత్రమే వెనకంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా తిరిగి 166 అడుగుల 1 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉందండి. మరి సమయం ఆఖరి 2 నిమిషాలు.
నెలగొండ రామాంజనేయులు గారు పామిడి 5000 రూపాయలు ఇచ్చినటువంటి దాత, మీరు కూడా లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నెలగొండ రామాంజనేయులు గారు పామిడి వాస్తవ్యులు 5000 రూపాయల దాత, మీరు కూడా లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనకంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి మరలా 166 అడుగుల 1 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చండి. అవకాశం ఉంది. మరి సమయం అండి మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో ఐదవ జతగా సిద్ధంగా ఉండాలి. అటు చివరికి వెళ్లి తిరిగి 166 అడుగుల 1 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి 30 సెకండ్లు. కర్రా అవకాశం ఉంది మరి 20 సెకండ్లు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయింది.
Thank you అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న అంతరాయం నెట్వర్క్ ప్రాబ్లం వల్ల.
డ్రాలో నాలుగవ జత అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో తసిల ఆదిరెడ్డి గారు, బూదేడు గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్ కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వచ్చే జత హెవీ హెవీ కాంపిటీషన్ అండి.
ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో ఐదవ జతగా సిద్ధంగా బయలుదేరాల.
ఇదో ఇప్పుడు వచ్చేటివే చూడు మెయిన్.